Delhi Chief Minister and Aam Aadmi Party national convener, ఆయన ఢిల్లీకి chief minister, Aam Aadmi Party convener Arvind Kejriwal on Sunday said, ఆదివారం నాడు ఏం చెప్పారయ్యా ఆయన అంటే, అరవింద్ Kejriwal ఏం చెప్పాడంటే, on Sunday said the BJP had launched Operation Jhadu. అది జాడు అంటే హిందీ మాట అది, దాన్ని మామూలుగా మనం చీపిరి అంటాం. కాబట్టి బీజేపీ వాళ్ళు చీపిరితో ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. ఏంటయ్యా ఆ ఉద్యమం అంటే, to eliminate the AAP as it saw the party's meteoric rise as a threat. మొత్తం ఆప్ పార్టీ వాళ్ళందరినీ కూడా తీసేద్దామని చెప్పి అనుకుంటున్నారు. ఎలిమినేట్ అంటే తొలగించటం. మొత్తం ఆప్ పార్టీ వాళ్ళందరినీ కూడా తొలగిద్దామని చెప్పి వాళ్ళు కంకణం కట్టుకున్నారు. ఎందుకని చేశారు అట్లాగా? As it saw the party's meteoric rise. Meteoric rise అంటే సడన్ రైజ్. పార్టీకి బాగా గుర్తింపు వస్తుంది, మా గుర్తింపును ఓర్వలేక వీళ్ళందరూ కూడా ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారన్నమాట. Meteoric rise as a threat, దానికి భయం పట్టుకుంది అంటున్నాడు. Mr. Kejriwal said the BJP planned to arrest big leaders of the AAP. అది Kejriwal ఏం చెప్పాడంటే, బీజేపీ పెద్ద పెద్ద లీడర్లందరినీ అరెస్ట్ చేయడానికి ప్లాన్ చేసింది. Right, big leaders of the AAP, freeze the bank accounts, bank accounts మొత్తాన్ని కూడా ఫ్రీజ్ చేస్తుంది, అంటే ఎవరు దాన్ని ముట్టుకోకుండా చేస్తుంది. And evict the party from its office, వాళ్ళ ఉండేటువంటి ఆఫీస్ నుంచి పార్టీ మొత్తాన్ని కూడా ఎవిక్ట్ అంటే తీసేయడానికి బాగా ట్రై చేస్తుంది. In an attempt to destroy the party, AAP party మొత్తాన్ని నాశనం చేయడానికి అది కంకణం కట్టుకుంది అని చెప్పి Kejriwal మనకు చెప్తున్నాడు అనమాట. He was speaking at the party office. Party ఆఫీసులో మాట్లాడుతూ ఈ విషయాలు చెప్పాడు. Ahead of a march, March చేయడానికి ముందు ఈయన ఆఫీసులో చెప్పాడనమాట. ఎహెడ్ ఆఫ్ అంటే ముందుగా. Ahead of a march to the BJP headquarters along with senior leaders, ఆయనతో పాటు ఈ సీనియర్ లీడర్సు, పెద్ద పెద్ద leaders, and MLAs that he had called for, చాలామంది ఎమ్మెల్యేలను కూడా పిలిచాడు Kejriwal, నాతో పాటు రండి అని. Called for on Saturday after the arrest of his personal assistant, right, Bibhav Kumar for assaulting the party's Rajya Sabha member Swati Maliwal. ఎందుకని చెప్పి అంటే ఆయన సెక్యూరిటీ గార్డు ఉన్నాడు ఒక ఆయన, అరెస్ట్ ఆఫ్ his personal assistant, ఆయన పేరు బిభవ్ కుమార్, ఆయన అరెస్ట్ చేశారు. ఎందుకని అరెస్ట్ చేశారు? ఫర్ అసాల్టింగ్. అసాల్టింగ్ అంటే దౌర్జన్యం చేశాడు, పార్టీకి సంబంధించిన రాజ్యసభ మెంబర్ మీద అతను అటాక్ చేశాడు అని చెప్పి ఆయన మీద అభియోగం చేశారు. అందుకని ఆయన్ని అరెస్ట్ చేశారన్నమాట. For assaulting the party's Rajya Sabha member Swati Maliwal. ఆవిడ మీద అటాక్ చేశాడని చెప్పి వీళ్ళు ఏం చేశారంటే ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. Mr. Kejriwal had dared Prime Minister Narendra Modi. Kejriwal ఏం చేశాడు? He had dared Prime Minister. ఇక్కడ డేర్డ్ అంటే ఛాలెంజ్ అని. కేజ్రీవాల్ ప్రైమ్ మినిస్టర్ని ఛాలెంజ్ చేశాడు నరేంద్ర మోడీని. To arrest AAP leaders en masse. To arrest AAP leaders en masse, మొత్తాన్ని అరెస్ట్ చేయండి. ఎన్మాస్ అంటే ఏంటి? ఒకేసారి గుంపులు గుంపులుగా ఒకేసారి మమ్మల్ని అందరిని అరెస్ట్ చేయండి అని చెప్తున్నాడు Narendra Modi. To arrest AAP leaders en masse అంటే in large numbers during the march instead of doing it one by one. ఒక్కొక్కళ్ళని మీరు ఏం అరెస్ట్ చేస్తారు, మమ్మల్ని అందరినీ ఒకేసారి అరెస్ట్ చేయండి అని చెప్పి ఆయన చెప్తున్నాడు. The police had barricaded the stretch of the road from AAP's office to the BJP office. అది ఈ ఆప్ ఆఫీస్ నుంచి బీజేపీ ఆఫీస్ దాకా ఉండేటువంటి రోడ్డు మొత్తాన్ని కూడా వీళ్ళు ఆపేశారు, ఎవరు రాకుండా ఏర్పాటు చేశారు. బ్యారికేడెడ్ అంటే రాకుండా అడ్డాలు పెట్టేశాడు అని చెప్పి చెప్తున్నారు. The stretch of road from the AAP's office to the BJP office on DDU Marg to prevent the march. వాళ్ళు కూడా ఈ మార్చ్ని ఆపడానికి బాగా వీళ్ళు ట్రై చేస్తున్నారని చెప్పి చెప్తున్నాడు. Right. Mr. Kejriwal instructed his workers to walk peacefully to the BJP office. ఈయన కేజ్రీవాల్ అందరికీ ఓ చిన్న రిక్వెస్ట్ చేశాడు, మీరు అందరూ కూడా ప్రశాంతంగా బీజేపీ ఆఫీస్ దాకా నడవండి. To the point where the police stopped them. ఎక్కడ వరకైతే పోలీసులు ఆపుతారో మీరు అక్కడ వరకు వెళ్ళండి, అది ఆ తర్వాత మీరు ముందుకు వెళ్ళొద్దు అని చెప్పి చెప్పాడు. And wait to get arrested, arrest అవ్వడానికి రెడీగా ఉండండి అని కూడా ఆయన చెప్పడం జరిగిందనమాట. కాబట్టి మనకి ఈరోజు మనకు వచ్చినటువంటి న్యూస్ ఇది హిందూ పేపర్లో ఉంది. రైట్. అది ఒకసారి మనకి ఎలిమినేట్, ఎలిమినేట్ అంటే తెలుగు మీనింగ్ పారద్రోలుట అంటే తీసేయడం అనమాట. Meteoric rise, sudden rise. Evict అన్నా కూడా తీసేయడమే, ఎవిక్ట్ అంటే తీసేయడం. ఎహెడ్ ఆఫ్ అంటే ముందుగా, అసాల్టింగ్ లేకపోతే అసాల్ట్ దౌర్జన్యము. Kejriwal had dared Prime Minister, challenged the Prime Minister, en masse గుంపులు గుంపులుగా, బ్యారికేడెడ్ ఎవరు రాకుండా అడ్డాలు పెట్టేయడం. ఇవి మనకి ఈరోజు ఉండేటువంటి న్యూస్ అనమాట. సో డియర్ స్టూడెంట్స్, మీరు ఒకసారి ఇది జాగ్రత్తగా విని మీకు ఏమన్నా ఎట్లా ఉంది ఏంటనేది నాకు కొద్దిగా మీరు చెబితే నేను ఇంకా బాగా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. Good day to you all.